టు ఆద్యమ్మ, హాయ్. ఏంటిది?
Egg curry.
మీది?
Egg biryani.
నీది చూపిస్తుంది అంతే, మాట్లాడది. Hi, hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరు ఎలా ఉన్నారని? బాగున్నారు. మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, కూడా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరు ఎలా ఉన్నారండి? రిషి, నీకు పిచ్చిలేస్తుందా? ఎందుకు నానా, ఎందుకు? అందులో ఎగ్ కర్రీ.
అన్నం పెట్టావు కదా. అందుకే.
బీపీ లేచింది, పిచ్చి లేచిందా? బీపీ కూడా లేచిందా నీకు? అయ్యయ్యో. అన్నకు, అన్న నీకు కూడానా? ఇగో అన్న మాట ప్లేట్లో అది కానికంటే కొంచెం ఎక్కువ ఏమంటే నేను వేయలేదంట. సో నేను వేయకపోతే నాకు మస్తు పిచ్చెక్కుతుంది, పిచ్చి లేస్తుంది అమ్మా అని చెప్తున్నాడు. ఏమవుతుంది?
అంటే రిషి, బీపీ పండుకునే లేచిందా? ఓహో.
అబ్బాబ్బాబ్బా, భలే కామెడీ చేస్తున్నావు. చెప్పు రిషి. అమ్మా, నాకు పిచ్చి లేస్తుంది, నువ్వు అన్నం పెట్టమంటే పెట్టలేవు అంటున్నాడు కదా నాన్న?
మంచిగా అమ్మ.
మాట్లాడు.
అప్పుడు పోలేదా అమ్మ?
దుకాణాలకా? ఎవరికి చెప్పకుండా పోయినావా నువ్వు? మా డబ్బులు ఎక్కడి నీకు?
పోలేదా అమ్మ? నాలుగు సార్లు డబ్బులు డబ్బులు తీసుకుని ఇట్లా అంట.
అవునా? నువ్వు అది ఎందుకు వేసుకున్నావు? నీకు పడతలేదు కదా అది.
పడ్డది ఇదేంది?
ఎందుకు మరి?
ఇట్లనే వేసుకుంటా.
లేవన్ల వాటర్.
ఉంటాయి కదా, అవి లేవు.
బటన్సా?
బటన్స్ ఉన్నాయి కానీ ఇట్లా హోల్స్ లేవు.
అవునా? అది స్టైల్ నానా, అంతే. దానికి బటన్స్ పెట్టుకుని ఉండదు ఇంకా.
తెలుసు.
అది అన్నయ్య సెకండ్ బర్త్డే డ్రెస్ అది, ఇప్పుడు వేసుకుంటాడు అన్నయ్య.
అయినా ఇప్పుడు కూడా పడుతుంది నాకు.
అంతేనా? మిట్టు, చెప్పు నాన్న.
కేక్ ఉంటుంది కదా, కేకు.
కూల్.
అది మనం తీసుకుంటే అవి కూడా తీసుకుంటే పైన అలా పెట్టుకుంటాం కదా అది. అది తీసుకుంటే అవుతుంది.
మరి మంచిగా ఉందా ఎగ్ కర్రీ?
ఉన్నది.
నువ్వు ఎగ్గు తినవు కదా? పెద్ద గుడ్డు తినవా? ఇట్లుండే గుడ్డు తినవా? వైట్గా ఉన్న గుడ్డు తినవా? ఎట్లుంటుంది చెప్పు గుడ్డు? ఎగ్ ఎట్లుంటుంది? ఇట్లా వైట్గా ఉడకబెట్టింది అయితే తినవా? ఆమ్లెట్ తింటావా మరి?
ఆమ్లెట్ తింటే ఎగ్ కర్రీ తింటా. Only boiled egg, boiled egg మాత్రమే తినాలి.
బాలామృతం అట్లుండి ఇవి తింటాడు కదా.
అమ్మ, టిఫిన్ పోసుకుంటే తింటాడు.
అవునా?
మన సత్తుపిండి లేదు.
సత్తుపిండి మనకు అత్తలేదుగా డాడీ, సత్తుపిండి అత్తలేదు మనకు. తాగనట్టు తాగని చెల్లమ్మ. అయ్యో, హాయ్ హాయ్ హాయ్. నన్ను హాయ్ ఆద్యమ్మ, ఆద్యమ్మ హాయ్ హాయ్ ఆద్య, ఆద్య గాడు హాయ్. చక్కనమ్మా, ఎట్లా పూసుకున్నావు చూడు powder, lipstick, lip balm. Lipstick పెట్టుకున్నావా? ఎక్కడ పెట్టుకున్నావు? అట్లా పెట్టుకున్నావా? నువ్వే పెట్టుకున్నావా? నువ్వే పెట్టుకున్నావా? అంటిందా అక్కడ? సరే నేను తుడుస్తానులే. మిట్టు నువ్వేం మాట్లాడవా? సిగ్గెక్కువ మిట్టుకి.
ఫ్రై అన్నం.
ఎగ్ ఫ్రై అన్నం, ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఎగ్ కర్రీ అమ్మ, ఎగ్ ఫ్రై రైస్ కాదు.
ఆయనకు అనడానికి ట్రై చేస్తున్నాడు. చెప్. ఎగ్ రైసా, ఎగ్ ఫ్రైడ్ రైసా, ఎగ్ కర్రీయా మిట్టు? రిషి?
Egg curry. మాట్లాడుతోటి మాట్లాడతా.
తాతతో మాట్లాడతావా? మాట్లాడతావా?
వీడియో కాల్
వీడియో కాల్ చేయనా? ప్లీజ్ ఎందుకు నాన్న, చేస్తా తీ డాడీ. ప్లీజ్ అంటాను ఎందుకే? రిషి బంగారం, తాత లేచిండో లేవలేదో కాదు డాడీ. ఓ.
మా.
ఓ.
ఇట్లా పెట్టు.
ఏయ్, దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రాజా.
తీసుకో. ఎవరో ఒకరు ఆగరాదు నాన్న. ఇప్పుడు తమ్ముడు అని చెప్పినంత మాత్రాన నువ్వేం అది కావు కదా, తమ్ముడే. ఫోటోలు నువ్వే కదా తాతతోని?
నేనే. ఒకసారి అమ్మ,
నువ్వే, నువ్వే. అన్నయ్యకు తెలియదు కానీ. ఏయ్. హాయ్ నాన్న.
అమ్మ.
ఇప్పుడే లేచినావా? నువ్వు అక్కడ పడుకున్నావుగా, ఇక్కడికి ఎట్లా వచ్చినావు? చీకట్లో జంప్,
పండుకుంటే ఇట్లా పండుకుంటా.
చీకట్లో జంప్ చేసి వచ్చినావా?
తిన. ఇక్కడ తిన.
తాత మీ ఇంటికి పో అంటాడా డాడీ? ఇది ఎవరిల్లాట?
మన ఇల్లు.
తాతది కాదా?
కాదు.
మరి తాత పొమ్మంటాడా? ఎందుకు పొమ్మన్నాడు?
ఇది మా ఇల్లు అంటే ఇది మా ఇల్లు.
మళ్ళీ ఎవరు పెట్టింది కదా?
ఏంటి డాడీ అవి?
ఇలా బియ్యం ఉన్నాయి.
ఏం బియ్యం అవి? ఓ మొత్తం నువ్వు ఏం బియ్యం అవి?
ఏమో బియ్యం.
పో, మీ ఇల్లా అది? పో, పో.
అవో తాత ఏమంటాడు కదా డాడీ?
మీ
ఐఫోన్ కొనుక్కోవాలంటే.
పోరా, నువ్వు పోరా.
తాత సెల్ కావాలా? మరి తాతని బొమ్మన్నావుగా, తాత సెల్ నీకెందుకు ఇస్తాడు?
ఇక పో, ఇక సెల్ ఇస్తా.
తాత సెల్ ఇయ్యడు.
నడు రా పిల్ల, పో. సెల్ పట్టుకొని పో.
పోయి లాక్ తీయవాలా?
ఆ సెల్లు రా, ఛార్జింగ్ లేదు.
నీకు లాది ఇయ్యచ్చా?
ఇక పో, ఇక పో.
మరి చిచ్చపాయినా.
స్విచ్ ఆఫ్ అయింది.
ఓ, స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ నీకు ఇచ్చిండు తాత. షిట్.
సన్నా.
Shit man. అన్నిట్లో చేస్తాడు తాతగా.
ఐఫోన్ కాకుండా.
ఎక్కిలు వస్తానే.
ఐఫోన్.
నువ్వు ఐఫోన్ కొనుక్కుంటావా? ఓ, నీకు అన్ని పైసలు ఎక్కడి నుంచి వస్తాయి మరి?
డబ్బులు సెట్ బీరువాలో.
బీరువాలో డబ్బులు చదివి వస్తాయా? కానీ డబ్బులు ఉన్నాయి బీరువాలో. వామ్మో, నీకు బాగానే తెలుస్తాను డాడీ.
పాత ఫోన్ చిలక.
పాతదా?
ఇది పాత, చిచ్చపాయింది, వేస్ట్.
వేస్టా? ఇక ఐఫోన్ కొనాల్సిందే. కొంటావు నువ్వు తల్లిగాడు.
ఇంకా లైక్.
లేచినవారా? హాయ్, ఇప్పుడు లేచినవా? Hi, good morning. ఇగో తల్లిగాడు, హాయ్ హాయ్.
ఎక్కు ఎక్కు ఎక్కు.
ఎక్కు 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 ఎక్కు. నువ్వు లేపినావా? లేపి నేను లేపిందా?
కూర్చోరా, కూర్చో.
మరి మీ అమ్మమ్మలకి పోతే ఏం చేద్దావు? నువ్వు లేటుగా లేచినావు.
అగక ఫోన్ తీసుకో.
చెల్లమ్మ కూడా ఫోనే కావాలట. అందులో ఛార్జింగ్ లేదు కదా తల్లి, ఛార్జింగ్ లేదు. ఏం చేస్తారు? అబ్బో అబ్బో, అరే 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 అరే, పడతారు.
ఎట్లా చేస్తారు?
అబ్బా, జంప్ చేస్తావా? అబ్బో డాడీ, డాడీ, తాత నిన్ను ఏమన్నాడు అయితే? ఆ? ఏమన్నాడు తాత నిన్ను? కాదు, తాత నిన్ను ఏమన్నాడు?
చిన్న
చిన్న
స్కూటర్, చిన్న స్కూటర్.
స్కూటర్ కాదు, స్క్రూ డ్రైవర్.
స్క్రూ డ్రైవర్. ఇలా తిప్పుతే రిమోట్ ఉంది.
రిమోట్ని తిప్పుతుందా? నట్లు తిప్పుతుంది.
అలా బ్యాటరీస్ లేవు కదా, మనం వేయాలి.
బ్యాటరీస్ రావాలంటే నట్లు తిప్పితే వస్తాయి. దీంతో తిప్పాలి, తెలుసా నీకు?
అమ్మా, హెలికాప్టర్ వేయాలమ్మా.
హెలికాప్టర్లు వేయాలా? నీకు ఎక్కిళ్ళు వస్తానే ఏంది? భయపెట్టానా నిన్ను?
అగో చాక్లెట్ అట, అన్నయ్య చాక్లెట్ తెస్తాడట. లాలీపాప్ వద్దా మరి?
ఏ, అది అంత అవుతుంది, నేను కూడా కట్టిన
అవునా?
అంత అవుతుంది. మీకు ఫైవ్ స్టార్, మళ్ళీ చాక్లెట్.
ఇక
లాలిపాప్.
ఇస్తావా నువ్వు? వామ్మో, నీ దగ్గర బాగానే పైసలు ఉన్నాయి.
అమ్మా.
పాలగుండాలు ఆడతావా?
అమ్మా, అమ్మా, ఆ ఐఫోన్ కొనాలంటే ఒక కిడ్నీ ఖచ్చితంగా అమ్మాలి.
ఒక గిన్నె.
కిడ్నీ అమ్మాలి ఒకటి.
ఏయ్, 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 ఏయ్.
అమ్మ, నాకు వీడియో తీసి అమ్మ.
చిన్న.
కాలే.
అబ్బో.
అమ్మ, కళ్ళ కష్టాన్ని.
మా చెల్లమ్మకు తెలియదు కదా, నువ్వు లే, వద్దులే, ఈ ఆట ఆడుకోవద్దు. అయ్యో, అన్నయ్య కొట్టిండారా? ఎక్కడ కొట్టిండు తల్లి? బో, అక్కడ కొట్టిండా?
పలుకుడు, పలుకుడు. తల్లి, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం తల్లి, అలా ఛార్జింగ్ లేదు కదా. నీకు ఎక్కిళ్ళు వస్తాయి, మొహం కడుక్కోపోను. రిషి, నీ జుట్టు ఏమైంది?
డాడీ కటింగ్ తెచ్చిను.
ఎప్పుడు?
అప్పుడు.
అప్పుడు అనద్దు. అప్పుడంటే ఎప్పుడు చేపించిండు చెప్పు?
నైట్.
నైట్ కాదు, సండే. సండే ఈవినింగ్ చేయించిండమ్మా నలాను.
అబ్బా.
అమ్మా రిషి.
ఆ, చెప్పు.
అమ్మా.
అమ్మా.
సండే ఈవినింగ్ చేపించిండు కటింగ్ డాడీ.
చెప్పనా?
మాట్లాడరాదు నీకు, అందుకే చెప్తలేవు.
అని మేమంటాం.
ఇంటికి పో అని ఎల్లగొట్టిండు డాడీ. మరి నువ్వేమన్నావు నాన్న?
కొట్టిన.
ఇది మా ఇల్లురా, నువ్వు పో అన్నావా? ఓ సూపర్ అండి, కటింగ్ మంచిగా ఉన్నది డాడీ. నువ్వే చేయమన్నావా ఇట్లా? స్టైల్ కటింగా, మిలిటరీ కటింగా?
Style cutting.
Style కటింగా? నేను పోలీస్ కటింగ్ అనుకున్నా. బాగున్నది డాడీ.
మామ, చికెన్ చికెన్.